హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అనుకోకుండా సడన్గా నేను మా మరిది గారు కలిసి తిరుపతి అయితే వెళ్దామని అనుకున్నామండి. ఇది ఇప్పటికిప్పుడు ప్లాన్ చేసుకున్నది అయితే కాదనమాట. తనకైతే మొక్కు ఉంది, 1 వీక్ నుంచి ట్రై చేస్తున్నాడు, కుదరట్లేదు వర్క్ వల్ల. ఈరోజు అయితే కొంచెం లీవ్ దొరికింది, ఇప్పుడు వెళ్ళిపోదాం వదినా అని అంటే ఇంకిద్దరం అప్పటికప్పుడే బయలుదేరామన్నమాట. గుడికి అయితే దగ్గరికి వచ్చేసామనండి. దేవుడికి కొట్టడానికి కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, దీపారాధన చేయడానికి ఒత్తులు అన్నీ అయితే రెడీగా తీసేసుకున్నాము. లోపలికి వెళ్ళేటప్పుడు మనకి ఫోన్లు అయితే ఎలా లేవు కాబట్టి మేమైతే ఫోన్స్ డిక్కీలో పెట్టేసుకొని అయితే వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళి దర్శనం హ్యాపీగా చేసుకున్నాం. సింపుల్గా అయిపోయిందండి దర్శనం. కొంచెం వర్షం వల్ల కొంచెం భక్తులు అయితే తక్కువ మందే ఉన్నారు. మాకు పులిహోర అయితే దొరికింది ప్రసాదం దగ్గర. బయట మా అత్తయ్య ప్రసాదం తీసుకొని రమ్మన్నారు. సరే ప్రసాదం తీసుకుందాం కదా, పులిహోర పొట్లాలు ఎక్కువ తీసుకోవచ్చు అని వెళ్తే అక్కడైతే మాకు పులిహోర దొరకలేదండి. లడ్డు ఒకటి, ఇంకొకటి వచ్చి గారె ఆవడ ఒకటి దొరికిందనమాట. ఆ రెండు తీసుకొని అయితే బయలుదేరాము. ఆ దేవుడు గుడి చుట్టూరు అయితే నేరేడు పళ్ళ చెట్లు చాలా ఉన్నాయన్నమాట. నేను వెళ్ళేటప్పుడు దారిలో కూడా చూశాను. నాకు కూడా చాలా ఇష్టం నేరేడు పళ్ళు. మనకి వర్షాకాలంలో దొరుకుతాయి కాబట్టి వెళ్ళేటప్పుడు కోసుకుందాం అని చెప్పాను. సరే వదిన తీసుకుందాం అని అన్నాడు. వెళ్ళేటప్పుడు చెట్టు కిందకి వెళ్తే అక్కడ రెడీగా మా కోసం ఒక కర్ర కూడా ఉందన్నమాట. ఆ కర్రతో అయితే ఇద్దరు ఆల్మోస్ట్ చెట్టు అంతా దులిపేసామండి. దులిపేస్తే ఒక కవర్లో కొంచెం కాయలు వచ్చినాయి, ఒక పావు కిలో కాయలు వచ్చినాయి అనమాట. అవి ప్యాక్ చేసేసి ఇంటికి తీసుకొచ్చేద్దామని ఫిక్స్ అయ్యి డిక్కీలో పెట్టేసుకున్నాము. దారిలో వస్తూ వస్తూ నిమ్మకాయలు కూడా దొరికినాయండి. 3 కవర్లు వచ్చి 50 రూపాయలంట నిమ్మకాయలు. నేనైతే 3 కవర్లు 50 రూపాయలకే వస్తుంది కదా చీప్ అండ్ బెస్ట్లో. గడపకి కట్టుకోవచ్చు, ఇంట్లో వాడుకోవచ్చు, షాపులకు కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే 3 కవర్లు 50 రూపాయలు ఇచ్చి తీసేసుకున్నాను. చింత చిగురు కూడా అమ్ముతుందండి మామగారు. మేము ఆల్మోస్ట్ దర్శనం ఫ్రీ చక్కగా జరిగింది. ఇంటికైతే బయలుదేరిపోయాం. ఓకేనా, బాయ్ బాయ్.